ఓ షెడ్డు నిర్మాణంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి కోళ్ళకు అనుగుణంగా.
అవును అవును.
అంటే మీరు ఎట్లాంటివి తీసుకున్నారు?
మేము యాక్చువల్గా అయితే మేము పర్మనెంట్ సెట్ చేయలేదు.
హ్మ్.
మామూలుగా జాలి కట్టి లో కాస్ట్లోనే మీద పట్ట కట్టి చుట్టూ జాలి కట్టేసి పెట్టుకున్నాం. ఒక అడుగు ఎత్తు లోపల మట్టి పోసి భూమికి దానికి ఒక అడుగు ఎత్తులో పెట్టుకొని చేసి సైడు జాలి కట్టి మన కబూతర్ జాలి లాంటివి కట్టేసి ఫస్ట్ లీజ్ ల్యాండ్ మనం సొంతం పెట్టుకోవడానికి మనకు అమౌంట్ మళ్ళీ రిటర్న్ వాళ్ళు ఇవ్వరు, వాళ్ళు ఎక్కడి నుంచి రాదు.
హ్మ్. అవునవును. హ్మ్.
ఉన్న నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మేము అగ్రిమెంట్ రాసుకున్నాము. దాన్ని బట్టి అంతవరకు ఆ టచర్ ఆగుతుందని, ఆ టెంపరరీ ఆ టచర్ ఆగుతుంది.
దాన్ని బట్టే టెంపరరీ.
తర్వాత మేము సొంత ల్యాండ్ తీసుకొని అందులో పర్మనెంట్ టచర్ వేసుకొని చేసుకోవాలని ఆలోచిస్తున్నాం.
హ్మ్. ఇప్పుడు మీరు మన షెడ్డులో ఆహ్, ది we వీటిని పెంచే క్రమంలో మెయిన్‌లీ ఇంకా ఇప్పుడు ఈ ఏమేమి రోగాలు వీటికి తగులుతాయి? అంటే ఎటువంటి ట్రీ ఇప్పుడు కొన్ని మనం ఒక్క దగ్గర పెంచుతున్నప్పుడు కొన్ని ట్రీట్మెంట్లు కావాలి వాటికి, వాటికి తగ్గట్టు.
అవును, వచ్చేది ఈ కొరైజా అనేది ఏ కాలంలో అయినా వస్తుంది.
అట్లా ఎన్ని నెలలకి ఇస్తుంటారు? చెప్పలేము ఇంకా అది.
ఏ కాలంలో అది షెడ్డు సరిగ్గా క్లీనింగ్ లేకపోవడం వల్లే, మనం ఇచ్చే వాటరు షెడ్ క్లీనింగ్ లేకపోవడం వల్లే అది ఖచ్చితంగా వస్తుంది.
హ్మ్. ఖచ్చితంగా.
అది మన తప్పే, అది ఎవరి తప్పు కాదు.
హ్మ్. అంటే ఓకే.
అది వైరల్ వైరల్గా మారిపోతుంది. అది వాటి వాటి మధ్యలోనే అది వైరల్గా మారిపోతుంది.
అంటే వీటి వీటి మధ్యలనే. హ్మ్.
ఆ వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చి ఒక్కసారి నువ్వు అది ఐడెంటిఫై ఫస్ట్ డేనే ఐడెంటిఫై చేయకపోతే షెడ్ మొత్తం స్మాష్. ఇక అది ఆ పనికి వెనక్కి తిరిగి చూడడం కూడా వదులుకోవడమే.
అంతే. ఆ బ్యాచ్‌ని వదులుకోవాలన్నట్టు.
అంటే ఫస్ట్ డే చూస్తే వన్ డే టూ డేస్లో నీకు అది కళ్ళు ఆటోమేటిక్ తెలిసిపోతుంది. కళ్ళు వాపడం కానీ, లేకపోతే కుసకుస సౌండ్ రావడం కానీ అది ముత్తుకుంటుంది.
హ్మ్.
నైట్ టైంలో క్లియర్గా తెలుస్తుంది.
ఓకే.
మనం పోయి ఇంటికాడ పడుకుంటే మాత్రం ఆ కోడి సౌండ్ తెలియదు.
అవునవును.
నైట్ మేము మ్యాగీ ఎందుకంటే ఎండాకాలం కనుక ఖచ్చితంగా ఇక్కడే ఓపెన్ ఉంటుంది.
తెలవదు. అవు.
మా బోర్డింగ్లో పిల్లలు ఉన్నాయి, ఆ పిల్లలకు చూసుకోవడానికి ఇక్కడే పడుకుంటాం. అది అబ్జర్వ్ చేస్తాం.
హ్మ్.
మ్యాక్సిమం కోళ్ళు చదువుకున్నవాడు కోళ్ళు దగ్గర ఉండడమే బెటర్.
ఓకే. అంటే వాటికి అందుబాటులోనే ఉండాలె.
ఇప్పుడు ఏడో సొంతంగా చేసుకుంటున్నావు, ఏ మనిషి లేకుండా చేసుకుంటున్నావు అనుకో, ఏదో వర్కర్ మీద ఆధారపడటం అంటే అది బయట ఉంది ఏదో అయింది అనేది అతని మీద తప్పు ఉంటుంది.
హ్మ్.
మనం సొంతంగా చేసుకున్నప్పుడు ఆ ప్రాబ్లం రాకుండా చూసుకోగలుగుతాం, చూస్తాం కూడా. మనకు ఆ ఆర్డీ అనేది రాకుండా చూసుకొని ఉంటే ఈ ఎండాకాలంలో మాత్రం ఒకటి అమ్మోర్ అండ్ ఫోల్ ప్యాక్స్ అనేది ఒకటి వస్తుంది, రానికే డిజీజ్ అదొకటి వస్తే అది రాకుండా కొద్దిగా జాగ్రత్త పడితే దానివల్ల మొటాలిటీలు పెద్దగా ఏమి ఉండవు.
ఓ ఓకే. అవు. ఆహ్, ఆహ్, ఏం ఏముండదు. కానీ ఈ కొరైజా ఏమో
ఒక ఆ ముఖం ఉన్న ముక్కు మీద దాని మీద నిండి ముక్కు కురుపులా నిండిపోతాయి. అది ఒక్కసారి కొద్దిగా ఎంటర్ అయిందని చూసుకుంటే వారం పది రోజుల్లో క్లియర్ అయిపోతుంది.
ఓహో! అంటే మనము గుర్తుపట్టొచ్చు. ఫస్ట్ ఈ మొ మొఖం మీద వచ్చి పడుతున్నా గుర్తుపట్టొచ్చు.
ఫస్ట్ గుర్తుపట్టచ్చు, ముఖం మీద కురుపుల్లాగా వస్తాయి, అది గుర్తుపట్టచ్చు.
హ్మ్. తర్వాత ఇంక దాని అరుపులో కూడా తే తేడా ఉంటది.
ఈ ఆర్డీ వస్తే అరుపులో చూడదు, కుస్ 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 సౌండ్ గట్టిగా రాదు, లౌడ్గా రాదు.
హ్మ్.
దానివల్ల మనం ఎమ్మటే అడ్వర్టైజ్ చేసుకోవచ్చు. ఇంకోటి కళ్ళు ఆపు వస్తాయి ఎమ్మటే, ఈ మొఖాలు ముఖం వాసుడు కానీ, ముఖం గుడ్లు వాసుడు కానీ, రే కళ్ళు రెడ్ కావడం కానీ జరుగుతాయి.
వాళ్ళు వాపొస్తారు. హ్మ్.
అప్పుడు మనం ఏమంటే ఫీడ్ వేసేటప్పుడు డ్రింకర్ని వాటర్ పెడేటప్పుడు ఆటోమేటిక్గా ఐడెంటిఫై అయిపోతుంది. చూస్తుంటాం కనుక రోజు చూసే కోళ్ళు కనుక మనకు ఆ లిటర్ కూడా కొద్దిగా వైట్గా మారుతుంది.
ఓకే. హ్మ్.
ఈ ఆర్డీ ఎప్పుడైతే ఫామ్ అవుతుందో అప్పుడు ఖచ్చితంగా ఈ లిటర్ అనేది కొంచెం వైట్గా మారిపోతుంది.
హ్మ్. లీటర్ ఓకే. ఓకే. we- వీటి పెంట ఇక.
మెయిన్ పెంట వాళ్ళని మ్యాక్సిమం కోడిని ఐడెంటిఫై చేయొచ్చు.
హ్మ్. చేయొచ్చు. హ్మ్. అంటే దాని రంగు అవి మారుతుంటది. పల్చగా రావడం.
లిటర్ రంగు బట్టి ఇప్పుడు పచ్చగా వేసిందంటే కొద్దిగా లోపల మాంసపు ఇదయిందని, లేకపోతే వైట్గా వేస్తే దీనికి కొరైజ్ వచ్చిందని, రెడ్గా వేస్తే అది రక్త వినోచనాల కింద వస్తుంది.
హ్మ్. అవునవును. ఓకే.
అది వచ్చినప్పుడు మేము ఐడెంటిఫై చేసుకుంటాం. ఈ మూడే ఎక్కువ.
ఈ మూడే ఎక్కువ వీటిలో. అయితే ఈ ఎండాకాలం అన్నారు కదా! ఆహ్, ఎండాకాలం ఇప్పుడు దాదాపు ముగిసిపోయినట్టే.
అవును
ఇప్పుడు తీసుకునే జాగ్రత్తలు తీసుకోరు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఆహ్, వానాకాలం. మీరన్నట్టు ఖచ్చితంగా పరిశుభ్రత పాటించాల్సిన టైం ఇది.
అవును,
అంటే ఈ టైంలో ఎట్లెట్లు ఉండాలి? అంటే ఇంతకుముందు ఎప్పుడన్నా సీజన్ దాటిందా మీరు వానాకాలం సీజన్ దాటొచ్చిరా?
నేను అన్ని సీజన్లు ఫేస్ చేసిన.
అన్ని సీజన్లు ఫేస్ చేసిర్రు.
చలికాలం సీజన్ ఫేస్ చేసిన, వర్షాకాలం చేసిన, ఎండాకాలం చేసిన, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వర్షాకాలం కూడా అవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే ఈ టైంలో ఎట్లుండాలి మరి? ఎందుకంటే ఆహ్, తడి ఎట్ హ్మ్.
తడి అసలు రాదండి. అసలు పట్టాలు కొద్ది కింద దించుకొని మనం మ్యాక్సిమం అందరూ ఏం చేస్తారంటే పట్ట కింది నుంచి పైకి ఎత్తుతారు.
ఓకే.
అదేమైతుందంటే వర్షం కొట్టినప్పుడు చల్లు కొట్టడం వల్ల ఆ వాటర్ అనేది షెడ్లోకి పోయి షెడ్లో కొద్ది ఈగలు ఫామ్ అయిపోయి ఆ మొత్తం అంతా రావడం, రోగాలు రావడానికి అదే మూల కారణం.
ఓహ్! మెయిను.
మేమేం చేస్తామంటే వర్షాకాలం కింద కట్టేసి మీదికెళ్ళి దింపుతాం.
ఓకే. ఓకే.
ఇప్పుడు కింద ఇప్పుడు పైన తాడు కట్టి ఉంది, దాన్ని అప్పుడు ఏం చేస్తాం, తాడు కిందికి పెడతాం, మీదికెళ్ళి ఓపెన్ చేస్తాం, రివర్స్ కట్టేస్తాం.
హ్మ్. ఓకే. రివర్స్ కట్టేస్తారు.
రివర్స్ కట్టడం వల్ల ఏమవుతుంది, దానికి కొండి కొట్టేసి రివర్స్ కట్టేసి దానికి ఆడ పెడితే దానికి వెంటిలేషన్ హెయిర్ ఫామ్ అయిపోతుంది, వాటర్ అనేది చల్లు కొట్టకుండా ఆగుతుంది మంచిగా.
హ్మ్. హ్మ్. ఇప్ ఇప్పుడు ఆల్రెడీ ఒక ఈ మూడు సీజన్‌లు దాటేసిర్రు మీరు. అంటే ఒక మీ వన్ ఇయర్ అను అనుభవంలా ఆహ్, ఈ వెయిట్ మీద గాని, వీటి చురుకుదనం మీద గాని సీజన్‌లు సీజన్‌లు బట్టి మారుతుంటదా?
అవును, సీజన్ సీజన్ మారుతుంది. వెయిట్ అనేది వాస్తవానికి వర్షాకాలంలో బాగా వస్తుంది.
ఇప్పుడు. హ్మ్.
ఇప్పుడు వచ్చే వర్షాకాలం, ఇప్పుడు వచ్చే సీజన్లో మాత్రం వెయిట్ బాగా వస్తాయి.
ఇది
ఇంకోటి ఎలాంటి వాస్తవానికి కూడా ఎలాంటి డిసీజులు రావు ఇప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు సమ్మర్లో ఇప్పుడు వన్ మంత్ అయిపోయింది మా షెడ్ ఖాళీగా ఉంది.
రా ఓకే. ఓకే.
ఇప్పుడు సమ్మర్లో ఎందుకంటే కొద్దిగా దాహానికి అది ఈ నీళ్ళు హీట్ ఎక్కువైపోయి టెంపరేచర్ ఎక్కువ అయిపోయి వల్ల చనిపోతాయని చెప్పి కూడా కొద్దిగా మేము మే ఎండింగ్ వరకల్లా ఫామ్ ఖతం చేసేస్తాం.
అంత హ్మ్.
జూన్ మొత్తం, జూన్ వచ్చిన ఈ నెల వరకు కూడా కొద్దిగా వేసుకుంటాం. ఎందుకంటే మళ్ళీ రన్నింగ్లో ఉన్న పాత కస్టమర్లు పక్కకి వెళ్ళిపోకుండా ఈ మాకు ఖర్చులకు కూడా రావాలి కదా, మొత్తం ఖాళీగా ఉంటే మనకి అమౌంట్ కూడా వెళ్ళేది.
అవునవును. హ్మ్.
దానివల్ల ఒక ఫామ్ వేసుకుంటే ఒక ఫామ్ ఖాళీగా ఉంచుతాం. అది కూడా లాస్ట్ స్టేజ్లో వేసుకొని జూన్ ఎంట్రన్స్లో మాకు కోడి చేతికి వచ్చేటట్టు చూసుకొని చేసుకుంటాం.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు ఒక షెడ్ ఖాళీ పెట్టిర్రు. ఒక షెడ్‌లోనేమో మొత్తం ఒక బ్యాచ్ ఉంది.
అవును,
ప్రెజెంటు ఇప్పుడున్న బ్యాచ్‌లో ఎన్ని ఎన్ని ఎన్నున్నాయి?
వెయ్యి కోళ్ళు ఉన్నాయి.
వెయ్యి కోళ్ళు మెయింటైన్ అయితున్నాయి.
వెయ్యి వెయ్యి కోళ్ళు వెయిట్.
అంటే ఇప్పుడు ప్రస్తుత స్టేజ్ ఎట్లుంది వాటిది?
నేను ప్రతి నెలలో ఒక బ్యాచ్ వేసుకుంటా.
ఓకే. నెల నెలకు.
ఫర్ మంత్ ప్రతి ఫార్టీ ఫైవ్ థర్టీ డేస్ మధ్యలో నేను ఫామ్ వేసుకుని నాకు ఫిఫ్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్ కెపాసిటీ ఉంది. టూ హండ్రెడ్ పేస్ నేను పిల్లలకు వదిలేసుకొని అందులో బూడింగ్ పెట్టుకుంటూ ఉంటా.
హ్మ్. హ్మ్.
థర్టీ డేస్ కాగానే ఒక షెడ్లో, థర్టీ డేస్ కాగానే ఇంకో షెడ్లో, మళ్ళీ థర్టీ డేస్ పిల్లలు అందులో ఉండిపోతాయి.
ఓకే.
ఇక అట్లా నేను మల్టిప్లికేషన్ చేసుకొని batch to batch one నెలకు ఒక బ్యాచ్ లెక్క.
అంటే ఆల్మోస్ట్ ఒక బ్యాచ్ నెలకు తీస్తారు కాబట్టి ఆ నెల ఆదాయం ఎట్లుంటుంది ఆ టైంలో మరి? ఎందుకంటే నెలకే తీస్తున్నారు కదా.
ప్రతి నెల ఇప్పుడు కోడి మీద వచ్చిన ఇప్పుడు నాకు మార్కెట్ రేటు బట్టి ఒక ట్రేడర్ నూట అరవై ఇస్తాడు, ఒక ట్రేడర్ ఇప్పుడు నాకు వచ్చిన మంచి కోడి యాక్టివ్గా ఉంటే మాత్రం నాకు రెండు వందల ఇరవై రూపాయలు రెండు వందల పది రూపాయలకి ఎప్పుడూ తక్కువ పోలేదు పోలేదు.
ఉమ్. పోలేదు. ఓకే.
ఏది ఉన్నది అవతలి వాళ్ళు కూడా నన్ను చూసి ఏమనుకుంటున్నారంటే ఫేక్ చెప్తున్నాడు అంటే ఈజీగా నేను దాన్ని నిరూపించగలుగుతా, మీకు చెప్పినా కూడా అర్థమవుతుంది.
ఉమ్. ఓకే.
ఈజీగా లెక్క పెట్టండి. నాకు ఫార్టీ రూపీస్ పిల్ల వస్తుంది, మూడు టన్నుల మేత తింటుంది, ఫార్టీ రూపీస్ కేజీ లెక్క పెట్టుకున్న లక్ష ఇరవై వేల రూపాయలు ఫీడ్ ఖర్చు వస్తుంది
ఉమ్. నలభై రూపాయలు. ఎ- ఎన్ని రోజులకి ఒక బ్యాచ్కి?
వంద రోజులకి.
వంద రోజులకి బా ఒక బ్యాచ్కి.
వంద రోజులకి నాకు ఒక బ్యాచ్ వన్ కేజీ బర్డ్ వస్తుంది.
ఉమ్.
వన్ బర్డ్ నాకు వన్ కేజీ వస్తుంది, వంద రోజులకు తయారవుతుంది.
ఉమ్.
ఫార్టీ రూపీస్ పిల్ల పెట్టుకొని నూట ఇరవై రూపాయలు కాస్ట్ పెట్టుకుంటే నాకు నూట పది రూపాయలు నూట అరవై రూపాయలకు పిల్ల తయారవుతుంది కటింగ్కి.
ఓకే. మీ బయట ఆ, కటింగ్కి.
నాకు రెండు వందల ఇరవై రూపాయలు రెండు వందలు ఈ లీస్ట్ రేట్ పెట్టుకోండి, ఇంకా పది రూపాయలు తగ్గించి రెండు వందల రూపాయలకు అమ్మినా నాకు కోడి వెనక నలభై రూపాయలు మిగులుతాయి.
ఓకే. ఒక్కో దాని మీద నలభై.
ఒక్క కోడి వెనకాల నలభై రూపాయలు మిగులుతాయి.
అట్లా ఓ వెయ్యి వేసుకుందాం ఓ బ్యాచ్.
ఒక కేజీకి నలభై రూపాయలు అంటే వెయ్యి కేజీలకు నాలుగు టన్నులు,
అవు. ఉమ్, నాలుగు నాలుగు వేలు.
నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు వస్తుంది.
ఉమ్.
చాలు నాకు నెల వేలు సరికి నలభై వేలు వస్తుందంటే నీకు ఏ జాబ్ చేసినా కూడా నాకు నలభై వేల రూపాయలు రాదు.
నలభై వేలు. రైట్. అంటే నెలకి ఎటు తిరిగి దానా ఖర్చు చేసుకొని.
దాన్ని మల్టిప్లికేషన్ చేసుకోవాలి. నువ్వు ఒక్కసారి వెయ్యి వేసుకొని నేను మూడు నెలల దాకా ఉంటా, ఆ బ్యాచ్ అయిపోయినాక మళ్ళీ వేసుకుంటా అంటే నీకు వర్కౌట్ కాదు.
<chuckles> రైట్.
అలా చేయాలనుకుంటే చేయకండి.
అదే నే ఆ, నేను అదే అంటున్నా.
నేను చెప్పేది కూడా ప్రేక్షకులు కూడా చెప్పారు, అలా చేయాలనుకుంటే మాత్రం ఏం మిగలేదు. ఓ పక్క పెట్టుకొని చిన్న షెడ్ ఒకటి పిల్లల కోసం పెట్టుకొని ఒక షెడ్ మాత్రం సరే నెల కాకుండా ఫార్టీ ఫైవ్ డేస్కి ఒకటో యాభై రోజులకు ఒకటి వచ్చేటట్టు చేసుకుంటే మీకు వర్కౌట్ అనేది మంచిగా అవుతుంది.
ఓకే. ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే మార్కెట్ని అయితే అంచనా వేయాలి.
మార్కెట్ని ఖచ్చితంగా మార్కెట్ని ఉద్దేశించుకొని ఇప్పుడు ఎందుకంటే మేము ఈ వ్యవసాయం చేసుకుంటూ పోయి విలేజ్ షాపులలో పోయి అమ్మాలంటే అమ్మలేం.
అవునవును.
మేమైతే ట్రేడర్ మీద డిపెండ్ అయి ఉన్నాం.
ఓకే. మీరు ఓకే.
సొంతంగా చేసుకుంటే ఇంకా ఇరవై రూపాయలు పరు మార్కెట్లో మామూలుగా మళ్ళీ చికెన్ షాప్ వాడు అమ్మేది మనకు మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందల రూపాయలు తక్కువ అమ్మట్లేదు
ఉమ్. అవునవును.
రీటైల్ మార్కెట్లో.
నాటుకోడి Retail market.
మనం అదే చికెన్ షాప్ వానికి డైరెక్ట్ సప్లై చేయాలి రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై రెండు వందల డెబ్బై రూపాయల దాకా ఖర్చు వస్తుంది. ట్రేడర్ తీసుకుపోయి ఏం చేస్తాడు, ఆ చికెన్ షాప్ వానికి అమ్మవలసిందే.
అంతే.
ఆ ట్రేడర్ ఇచ్చే రోడ్డు కంటే నువ్వు పది రూపాయలు తక్కువ ఇచ్చే చికెన్ షాప్ వాడు ఆటోమేటిక్ కొనుక్కుంటాడు. కానీ మనకు ట్రావెలింగ్ లేక ఇప్పుడు హైదరాబాద్ తీసుకుపోయి అమ్మి ఇవన్నీ చేస్తే ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా అందులో పోతుంది.
ఉమ్. అదే అదే వీటన్నిటికీ అదే వీటన్ని ఏర్పాటు కోసమే పోతాయి.
అన్ని ఏర్పాటు కోసం చేస్తాడు. ఇప్పుడు మనం ఓన్ వెహికల్ తీసుకుపోయి ఇక్కడ నుంచి మేము హైదరాబాద్ తీసుకుపోయి అమ్మాలి, మార్కెట్ చేయాలి, చౌటుప్పల్ తీసుకుపోయి నల్గొండ తీసుకుపోయి మార్కెట్ చేయాలనుకుంటే ఆ డీజిల్ అంతా తీసుకుంటే రోజు వెయ్యి రూపాయలు పోతుంది.
అవునవును. ఆ వచ్చిన దాంట్లో దీని మీద పడదు.
ఆ రోజు రెండు గంటల టైం పోతుంది, డీజిల్ పోతుంది, ఆ రోజు అన్నీ చూసుకుంటే నాకు రోజు వెయ్యి రూపాయలు అంటే నాకు వచ్చే ఇంకా పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఎక్కువ వస్తుంది.
ఓకే.
అది చూసుకోవడం వాళ్ళు రిస్క్ లేకుండా ట్రేడర్కి ఇచ్చేస్తే మనం బెటర్.
ఉమ్. అంతే. ఏ
కానీ మీరు ట్రేడర్ని ఆధారపడని చెప్పట్లేదు నేను,
ఓకే. అంటే ఎవరు మార్కెట్ వాళ్ళు క్రియేట్ చేసుకో.
ఓరు వారికే వాళ్ళు చేసుకోండి. కానీ లీస్ట్ బై లీస్ట్ ఎంత తక్కువలో కోడి చాదగలిగితే అంత బెనిఫిట్ మీకు.
ఓకే.